సో రెండు కూడా Duke 250, Duke 250 old look, present look, Duke 200 old లుక్లో. ఓల్డ్ బండ్లు చాలా వస్తున్నాయి అనమాట మీకు BS3లో BS4లో చూసుకొని వచ్చేసి రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మనకు 5 నుంచి 10,000 15,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. సో ఆ తర్వాత మీకు ఎవ్రీ బైక్ పైన మీకు అయితే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ప్రతి బండి పైన మీకు లక్ష లోపు ఉన్న బండ్లకు మీ సిబిల్ స్కోర్ బాగుంటే లక్ష లోపు ఉన్న బండ్లకు 15-20 వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉన్న బండ్లకైతే 25, 30, 40, 50 అట్లా డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
మారే అబ్ మారే, ఇధర్ మార్, ఇధర్ మార్. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనము డ్రీమ్ బైక్స్కి అయితే వచ్చామన్నమాట. డ్రీమ్ బైక్స్లో చాలా బండ్లు అయితే ఉన్నాయి. సో ఎన్నెన్ని బండ్లు చేంజ్ అవుతూ ఉంటాయో అన్నన్ని బండ్లు అయితే వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఇక్కడ చాలా బండ్లు ఉన్నాయన్నమాట. అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చూసేద్దాం, వచ్చేయండి. ఎవ్రీ వీక్ మీకు డ్రీమ్ బైక్స్ నుంచి అయితే వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మనకు 5 నుంచి 10,000 15,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే దొరుకుతుంది. సో ఆ తర్వాత మీకు ఎవ్రీ బైక్ పైన మీకు అయితే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ప్రతి బండి పైన మీకు లక్ష లోపు ఉన్న బండ్లకు మీ సిబిల్ స్కోర్ బాగుంటే లక్ష లోపు ఉన్న బండ్లకు 15-20 వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉన్న బండ్లకైతే 25, 30, 40, 50 అట్లా డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట.
So depends on your CIBIL score and బండి ప్రైజ్ని బట్టి మీకు ఎంత డౌన్ పేమెంట్ కట్టాలనేది వస్తుందన్నమాట. సో చూసుకొని వచ్చేసేయండి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా చిన్న చిన్న వీడియోలు అయితే అప్డేట్ చేస్తూ ఉన్నా. సో ఇది వచ్చేసి మీకు కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. So pillar number A874, pillar number A874 అన్నమాట, కూకట్పల్లి వై జంక్షన్, Hyderabad. ఓకేనా? సో రండి బండ్లు అయితే చూసేద్దాం, ప్రైజెస్ ఏమున్నాయి, ఎట్లా ఏంటనేది. సో బాబర్లు అయితే 4 ఉన్నాయన్నమాట. జావా బాబర్ 4 వెహికల్స్ అయితే ఉన్నాయి. వైట్ కలర్లో 2 ఉన్నాయి, ఈ కలరు ఏమంటారు ఈ కలర్లో 2 అయితే ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి జావా బాబరు 2023 మోడలు, 2023 మోడల్ జావా బాబరు, 6550 కిలోమీటర్లు అయితే తిరిగింది. 1,98,000 చెప్తున్నారు, 1,98,000 చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఆ తర్వాత ఇది చూసుకున్నట్లయితే సో ఇది వచ్చేసి మీకు 2023 model, same price 1,98,000, 1,98,000కి vehicle అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఈ బండి చూసుకుంటే ఇది ఆ వైట్ కలర్ కావచ్చు, వైట్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి మీకు రెండు ప్రైజులు 1,99,000కి 23 మోడలు బాబర్ ఈ కలర్ ఉంది. ఆ తర్వాత వైట్ కలర్లో చూసుకుంటే 22 మోడలు 1,98,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. బండ్లన్నీ నీట్ కండిషన్లో ఉన్నాయి, చూసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ నచ్చితే పర్చేజ్ చేయండి. పెద్ద పెద్ద బండ్లు చాలా బాగుంటాయి. డ్రీమ్ బైక్స్లో మీరు నమ్మకంగా కొనుక్కోవచ్చు. బండ్లు చెక్ చేసుకొని మాట్లాడి వారంటీ ఎట్లా ఇస్తున్నారు ఏంటి అనేది కనుక్కొని తెలుసుకొని మీకు నచ్చితే పర్చేజ్ చేయండి. ఓకేనా? సో ఆ తర్వాత ఇక్కడ చూస్తే ఆర్సీ ఉంది. ఆర్సీ 125 cc, ఇది 1,39,000కి, 1,39,000కి 2021 మోడలు RC 125 cc అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే డ్యూక్ అయితే ఉంది, 24 మోడల్ డ్యూక్ 200 2024 మోడలు వెహికల్ అందుబాటులో ఉంది. ఇది 2,19,000, 2,19,000కి. సో మంచి లుక్తోని మంచి అప్డేట్తోని బయట కండిషన్ కూడా సూపర్గా ఉంది, చూసుకొని తీసుకోండి. సో ఆ తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు అగైన్ డ్యూక్ అయితే ఉంది. సో ఇది వచ్చేసి మీకు 22 మోడలు, 19,000 తిరిగింది, 1,69,000, 6,000 రూపాయలు అయితే తగ్గించారనమాట. 1,69,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే 2,09,000 చెప్తున్నారు, 23 మోడల్ ఇది, 2023 మోడలు డ్యూక్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. 250 cc 23 model 2,09,000కి వెహికల్ అందుబాటులో ఉంది. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే అగైన్ మీకు 250 cc, ఇది లేటెస్ట్ అప్డేట్ అనమాట. సో ఇది వచ్చేసి మీకు 2,19,000, 2,19,000కి వెహికల్ అందుబాటులో ఉంది. సో రెండు కూడా Duke 250, Duke 250 old look, present look. So ఇది వచ్చేసి 2,09,000 ఉంది, ఇది వచ్చేసి 2,19,000 ఉంది. 2024 మోడలు, ఇది 2023 మోడలు. సో 10,000 తేడా ఉంది. సో మీకు
రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మీరు కూడా బార్గెనింగ్ చేసుకోండి, నచ్చితే మీరు మాట్లాడుకొని పర్చేజ్ చేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మీకు ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు డ్యూక్ అందుబాటులో ఉంది, చూసుకోండి. ఈ విధంగా డ్యూక్ 250 ఓల్డ్ లుక్లో. సో మూడు బండ్లు ఓల్డ్ లుక్లో అదొకటి ఉంది, ప్రజెంట్ లుక్ ఇది ఉంది. సో బిఫోర్ మోడల్ అదనమాట. మూడు కూడా డ్యూక్ 250 మంచి ప్రైస్లో ఉన్నాయి. సో ఎవ్రీ మోడల్ దొరుకుతుంది అనమాట మీకు డ్రీమ్ బైక్స్లో, చూసుకోండి. సో ఎవ్రీ మోడల్ ఎవ్రీ సెగ్మెంట్లో దొరుకుతుంది అనమాట. చూసుకొని ఒకవేళ బండి నచ్చిందంటే మాట్లాడుకొని తీసుకోండి. ఆ తర్వాత మీకు ఓల్డ్ లుక్లో ఇంకోటి కూడా ఉంది, ఇక్కడ డ్యూక్ అయితే అందుబాటులో ఉంది, మీకు చూసుకోవచ్చు. దీని ప్రైస్ మీరు ఫోన్ చేసి కనుక్కోండి, దాని ప్రైస్ కూడా ఫోన్ చేసి కనుక్కోవాలి, ఇది కూడా ఫోన్ చేసి కనుక్కోండి. డ్యూక్ 200 ఓల్డ్ లుక్లో, ఓల్డ్ బండ్లు చాలా వస్తున్నాయి అనమాట మీకు BS3లో BS4లో చూసుకొని వచ్చేసేయండి డ్రీమ్ బైక్స్. ఇక్కడ MT-15 మూడు వెహికల్స్ అయితే ఉన్నాయి. MT-15 మూడు ఉన్నాయి. 22 మోడలు 1,59,000, 1,59,000కి 2022 మోడల్. ఆ తర్వాత ఇది చూడండి, ఇది కూడా సేమ్ కలర్లో ఉంది. సో మోడల్ చూసుకున్నట్లయితే 22 మోడలు, 31,000 తిరిగిందంట, 1,59,000 చెప్తున్నారు, 1,59,000. ఇది కూడా మేబీ సేమ్ ప్రైస్ ఉండొచ్చు, చూసుకొని మాట్లాడి ఫోన్ చేసి మాట్లాడి కనుక్కోండి, ఓకేనా. సో ఆ తర్వాత మీకు అపాచీ ఉంది. ఇది వచ్చేసి 164V Apache 164V 7771 ఉంది బండి నెంబరు. 2022 మోడల్, 22 మోడలు, 95,000 చెప్తున్నారు, 95,000కి అపాచీ అందుబాటులో ఉంది. ఆ తర్వాత మనం ఇక్కడ చూసుకుంటే ఇది వచ్చేసి అపాచీ 200 4V black కలర్లో ఉంది, 200 4V అనమాట. చూసుకోండి, ఈ విధమైన లుక్ అయితే కనిపిస్తుంది. అండ్ దీని ప్రైస్ అనేది మీరు ఫోన్ చేసి కనుక్కోవాలి. కొన్ని వర్షానికి గాలికి ట్యాక్స్ కూడా ఉండలేవు, ఎగిరిపోతున్నాయి, చూసుకోండి. ఒకవేళ బండి నచ్చింది అనుకుంటే మాట్లాడుకొని తీసేసుకోండి. సో ఆ తర్వాత ఇది వచ్చేసి మీకు 160 అనమాట. ఇది 200, అది 160. సో 160 4V ఇది చూడండి, బండి చాలా కొత్తగా ఉంది. 24 మోడలు 139 చెప్తున్నారు, 1,39,000 చెప్తున్నారు, 2024 మోడలు అది చూసుకోండి. తర్వాత ఇది 2021 మోడల్, 21 మోడల్ NS 200 1,25,000, 1,25,000 చెప్తున్నారు, చూసుకోండి. ప్రైజ్ లేదు దాని మీద కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకుంటే NS 160 21 model, 2021 model, 98,000, 98,000కి vehicle అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీకు ఇక్కడ 160 NS 160 చూసుకోండి, అందుబాటులో ఉంది. మీరు దీని ప్రైస్ డీటెయిల్స్ ఫోన్ చేసి కనుక్కోవాలి. సో లేటెస్ట్ స్టాక్ అనమాట, ఇది కొత్తగా వచ్చింది. కొత్తగా వచ్చిన స్టాక్స్ కానీ లేకుంటే రాత్రి గాలికి ఎగిరిపోయిన బండ్లకు కానీ డీటెయిల్స్ అయితే ఉండవు, అది మీరు ఫోన్ చేసి కనుక్కోవాల్సి వస్తుంది. సో మీరు వాళ్ళు మిమ్మల్ని ఏం కొట్టరు తిట్టరు, ఫోన్ చేసి పలానా బండి ఉందా, వాని డీటెయిల్స్ ఏంటి అంటే మీకు చెప్తారు. ఓకేనా? ఏ భయం లేకుండా మీరు బండ్లు అయితే ప్రైజులు మాట్లాడి కనుక్కొని నచ్చిన బండి అయితే పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఆ తర్వాత ఇక్కడ NS 160 same కలర్లో ఉంది. ఇది కూడా చాలా బాగుంది బండి, చూసుకొని తీసుకోండి. ఆ తర్వాత N125, ఇది కూడా ఈసారి కొన్ని బండ్ల ప్రైజ్ ఎక్కువ స్కిప్ అవుతున్నాయి బండ్ల ప్రైజులు, ఎందుకంటే వాళ్ళు మెన్షన్ చేయలేదు కాబట్టి. ఇక్కడ చూస్తే P150 అందుబాటులో ఉంది చూడండి. ఇది వచ్చేసి బ్లాక్ కలర్లో బ్లూ కలర్లో ఉంది. 22 మోడలు, 99,000 చెప్తున్నారు. 99,000, 99,000కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే F250, N250 అందుబాటులో ఉంది, చూసుకోండి. N250 ఇది కూడా బాగుంటుంది బండి. సో ఇది వచ్చేసి మీకు లుక్ బాగుంది, కండిషన్ బాగుంది, ప్రైజ్ కూడా మంచి ప్రైజ్లు వస్తుంది. 22 మోడలు 1,09,000, 1,09,000కి 2022 మోడలు అందుబాటులో ఉంది, చూసుకోండి. బండ్లన్నీ నీట్గా ఉన్నాయి, మంచి కండిషన్లో ఉన్నాయి. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాట్లాడుకోండి, వారంటీ ఎట్లా ఇస్తారు ఏంటి ఏందనేది మాట్లాడుకొని తీసుకోండి. ఆ తర్వాత పల్సర్ ఉంది ఇక్కడ, ఇది కూడా రాత్రి గాలికి ఎగిరిపోయింది. దీని details Pulsar 150 cc double seat double disc అనమాట ఇది కూడా. సో మీరు ఫోన్ చేస్తే లేదంటే ఈ బండి స్క్రీన్ షాట్ పెట్టినా కూడా మీకు డీటెయిల్స్ అయితే చెప్తారు. ఆ తర్వాత FZ 1,15,000 ఉంది, 1,15,000కి FZ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఇది కూడా బ్లాక్ కలర్లో ఉంది చూడండి. 23 మోడల్, 16,000 తిరిగింది, 1,15,000 చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ ఏం కాదు. ఆ తర్వాత FZ ఇంకోటి ఉంది, ఇది వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే రెడ్ కలర్లో FZS 22 model, 99,000 చెప్తున్నారు. 99,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఆ తర్వాత FZ old version అనమాట ఇది. ఇది 42,000 40,000 చెప్తున్నారు, బట్ 14 మోడలు 46,000 చెప్తున్నారు. FZ second version, so first వర్షనే చూసుకోండి. ఒకవేళ ప్రైస్ తగ్గుతుంది, ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటాయి. టైర్లు కండిషన్ బాగుంది, బాడీ కూడా నీట్గా ఉంది, ఇంజన్ ఎట్లా ఉంది ఏంటి కనుక్కొని మాట్లాడి తీసుకోండి. ఆ తర్వాత ఇక్కడ రెండు బండ్లు ఉన్నాయి, RS 200 రెండు ఉన్నాయన్నమాట చూడండి. సో ఇది వచ్చేసి మీకు 1,39,000, 1,39,000కి RS 200 అయితే ఉంది. 22 మోడల్, 2022 మోడలు, 1,39,000కి RS 200. ఆ తర్వాత ఇది ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా కండిషన్ నీట్గానే ఉంది. సో ఇది వచ్చేసి మీకు 21 మోడల్, 1,49,000, 1,49,000కి RC 200 అందుబాటులో ఉంది బండి. ఇది కూడా లుక్ నీట్గా ఉంది, కండిషన్ చూడ్డానికైతే బండి చాలా నీట్గా ఉంది. చూసుకొని ఒకవేళ నచ్చిందంటే మాట్లాడుకొని తీసుకోండి. ఆ తర్వాత డోమినార్ ఉంది, డోమినార్ 250 cc, ఇది కూడా అందుబాటులో ఉంది. ఇది కూడా నీట్ కండిషన్లో ఉంది. ఇది 23 మోడల్, 9,000 తిరిగింది, 1,65,000, 1,65,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, ఈ విధమైన లుక్ కండిషన్ అయితే కనిపిస్తూ ఉందన్నమాట. సో చూసుకొని తీసుకోండి. ఆ తర్వాత
సో చాలా బండ్లు మీకు వస్తూనే ఉంటాయి. R15 కావచ్చు, వర్షన్ 1, వర్షన్ 4. సో ప్రతి బండి అయితే మీకు వస్తూనే ఉంటుంది, అందుబాటులో ఉంటుంది ఇక్కడ డ్రీమ్ బైక్స్లో. చూసుకొని ఒకవేళ నచ్చితే పర్చేజ్ చేయండి. ఇది వచ్చేసి మీకు ఎన్ఎస్ అనమాట. ఇది ఫోన్ చేసి కనుక్కోండి డీటెయిల్స్, ఓకేనా. ఆ తర్వాత మీకు ఇది కూడా మీకు ఏంటంటే బెనెల్లి కీవేది 125 cc 23 model 98,000 చెప్తున్నారు, 98,000కి వెహికల్ అందుబాటులో ఉంది. సో ఆ తర్వాత ఇది వచ్చేసి మీకు ఎక్స్పల్స్ 200 రెండు ఉన్నాయన్నమాట. ఎక్స్పల్స్ 200 ఈ రెండు కూడా ఒకటి 1,09,000, 1,09,000కి 21 మోడలు ఎన్ఎస్ ఎక్స్పల్స్ 200 ఉంది. 99,000కి 2019 మోడలు ఎక్స్పల్స్ 200 అయితే అందుబాటులో ఉంది. జిక్సరు 98,000కి 22 మోడలు 98,000. జిక్సరు 89,000కి మీకు 2020 మోడల్. ఆ తర్వాత ఇది 24 మోడల్, 2024 మోడలు 1,39,000, 1,39,000. ఆ తర్వాత ఇది 1,29,000కి 23 మోడల్ అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇది చూసుకున్నట్లయితే మీకు ఎస్డి నుంచి అడ్వెంచర్ అనమాట. 23 మోడలు 14,000 తిరిగింది, 98,000, 98,000కు ఉంది. ఇది వచ్చేసి ఎస్డి స్క్రాంబ్లర్ అందుబాటులో ఉంది. ఇది మీకు 2022 మోడలు 1,49,000, 1,49,000కి అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీకు ఎస్డి నుంచి రోడ్స్టరు 1, 2, 3, 4 బండ్లు అయితే ఉన్నాయి. 1,79,000, 23 మోడల్ 1,79,000 చెప్తున్నారు. కండిషన్ బ్రాండ్ న్యూ ఉంది. ఓకే, సో ఇది వచ్చేసి మీకు ఇది కూడా మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఆ తర్వాత ఇది 1,49,000, 22 మోడలు 1,49,000కి 14,000 తిరిగింది. ఇది 1,65,000 చెప్తున్నారు. 23 model but brand new condition అనమాట. సో అంత నీట్గా ఉంది, ఏ ప్రాబ్లం లేదు. సో అదనమాట. 2023 మోడలు 1,65,000 చెప్తున్నారు. సో ప్రాబ్లం ఉన్న బండ్లు, డకోటా బండ్లు, కటారా బండ్లు తెచ్చి మీకు ఇంత రేటు చెప్పట్లేదు. సో అట్లా చెప్తూ ఉంటారు చాలామంది. బట్ ఇది బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. స్టిల్ ఈ బండి అయితే ఇప్పటికి కూడా చాలా నీట్గా బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఉంది. ఉండి ఉండి అట్లా దుమ్ము పడుతుంది కానీ కండిషన్ మాత్రం బ్రాండ్ న్యూ ఉంది. సో ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకొని చాలా మంచి బండి, చూసుకొని మాట్లాడుకొని ఒకవేళ నచ్చితే పర్చేస్ చేసుకోండి. ఓకేనా. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే ప్రతి బైక్ పైన మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఓకేనా. సో తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసి soon. Bye bye. Thank you. Thank you guys. Thank you.
గుప్పు మంది గుండెలోనా.